Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ జన్మదినం సందర్భంగా శుక్రవారం పద్మశాలి సంఘం యువజన విభాగం ఆధ్వర్యంలో గాడిపల్లి భాస్కర్ కు శాల్వాతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పద్మశాలి సంఘం అధ్యక్షులు రాజారాం, పద్మశాలి సంఘం యువజన విభాగం అధ్యక్షులు ప్రేమ్ కుమార్, ప్రధాన కార్యదర్శి నాగరాజు నేత మాట్లాడుతూ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో మున్సిపల్ మాజీ చైర్మన్ భాస్కర్ కు గజమాల శాల్వాతో సత్కరించి కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగిందని, ప్రజానాయకుడు రాజకీయాల్లో రాణించి ప్రజాసేవలో తన వంతు పాత్ర పోషిస్తూ అందరి మన్నన పొందుతూ ముందుకు సాగుతున్న గాడిపల్లి భాస్కర్ భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆశిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి యువజన విభాగం కోశాధికారి గుండు మల్లేశం, ఉపాధ్యక్షులు సబ్బాని చంద్రమౌళి, కార్యవర్గ సభ్యులు వెంకటేష్, నాగరాజు, శ్రీనివాస్, హనుమాన్ దాస్, విష్ణువర్ధన్, కృష్ణప్రసాద్, లక్ష్మణ్, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
మాజీ చైర్మన్ గారు గాడిపల్లి భాస్కర్ గారి జన్మదిన శుభాకాంక్షలు అతనికి. ఈరోజు ఒక పద్మశాలీలే కాకుండా అన్ని తర అన్ని కులాల నుండి చాలామంది విచ్చేసి అతనికి శుభాకాంక్షలు చెప్పారు. అతను ఇలాగే నిండా నూరేళ్ళు ప్రతి సంవత్సరము ఇలాగే బర్త్డే చేసుకోవాలని నేను కోరుతున్నాను. మా పద్మశాలి సంఘం తరఫున అలాగే యువజన సంఘం తరఫున ఆయనకు పెద్ద ఎత్తున బర్త్డే శుభ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. బర్త్డే కూడా పటాకాలతోటి ఘనంగా చేశాము మేము అందరము. ఈ ఇతనికి ఈ పొలిటికల్గా కానీ మనము చాలా సపోర్ట్ చేద్దామని మేము అందరం అనుకున్నాము, అలాగే చేస్తాం కూడా. తను దినదినాభివృద్ధి చెంది పొలిటికల్గా చాలా అభివృద్ధి చెందాలని కోరుతున్నాను. మా ఇప్పుడు ఈ మాజీ చైర్మన్గా కాకుండా మళ్ళీ చైర్మన్గా అతన్ని చూడాలని మేమందరం పద్మశాలీలం కానీ ఇంకా వేరే వాళ్ళందరం కానీ భావిస్తున్నాం. కాబట్టి అతని అతని గురించి మేము అందరం పాటు పడతామని మేము కోరుతూ నేను జై మార్కండేయ, జై జై పద్మశాలి.
పద్మశాలి ముద్దుబిడ్డ మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కరన్న గారి పుట్టినరోజు సందర్భంగా మా యువజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. గతంలో మా భాస్కరన్న చైర్మన్గా ఉండే, రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్లో కూడా మేము చైర్మన్గా చేసి నిరూపిస్తామని చెప్పి మా యువజన సంఘం ఆధ్వర్యంలో భాస్కరన్న తెలియజేస్తున్నాము. జై పద్మశాలి, జై మార్కండేయ.
జై పద్మశాలి. గాడిపల్లి భాస్కర్ అన్న బర్త్డే సందర్భంగా మా పద్మశాలి యువజన సంఘం మరియు పద్మశాలి సంఘం తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, రాబోయే రోజులలో భాస్కర్ అన్న మంచి పదవులు ఉండాలని, మళ్ళీ గజ్వేల్ మున్సిపల్ చైర్మన్గా చూడాలని మా పద్మశాలి యువజన సంఘం తరపున కోరుకుంటున్నాం.